Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామమ్మా. సో ఫ్రెండ్స్, మరి ఇంకా మనం ఇంకా బ్లాగ్లకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఆ బ్లాగ్ ఏంటంటే, ఈ రోజైతే స్పెషల్గా సురేఖ ఆ మామిడికాయ చారు అయితే చేస్తున్నాను. చారేనా పులుసు?
పులుసు, మామిడికాయ పులుసు.
మామిడికాయ పులుసు అంట. మామిడికాయ పులుసు మరి అన్నీ వేసుకొచ్చుకున్నాను, చూస్తాను ఎలా చేస్తుందో. సో ఫ్రెండ్స్, మరి మా మామిడికాయ పులుసు ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి అప్ప. అలాగే కొత్త వారైతే మన ఛానల్లో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే బ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మామిడికాయ పులుసు ఎలా చేస్తుందో ఒకసారి ఇంకా కనుక్కుందామండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ కూడా చూపేస్తారు ఇక.
సరే.
పా మరి.
హాయ్ అండి, నేనైతే ఈరోజు మామిడికాయ పులుసు చేయబోతున్నానండి. మరి మామిడికాయ పులుసు ఎలా చేస్తున్నానంటే వీటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే మరి చూడండి ఇక. అల్లము, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, 5 ఉల్లగడ్డలు, 2 టమాటా పండ్లు. ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటాలు తక్కువగానే తీసుకున్నాను. మరి
కాయలు కొంచెం మచ్చలు మచ్చలు ఉండవు కదా సురేఖ.
మచ్చలు అయినా పాప నీకు తెచ్చేవాళ్ళు ఎట్లా బుడికి బుడికి లేక అదే మామిడికాయలు చిక్కని టైం సురేఖ, నువ్వు లేని లేని అడుగుతావా అని పాపం పోయేటప్పుడు అయితే మరి నన్ను చిక్కుతావా లేదా అని కానీ అనుకుంటే ఎట్లా అట్లా తీసుకొచ్చాడు.
లేదు, ఇప్పుడు సీజన్ లేదు కదా.
మరి
మామిడికాయ నాకు మామిడికాయలే, అది ఎట్లా ఉన్నది మామిడికాయ.
బాగా దుబ్బగా నింగ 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 అట్టుంటావు కదా, అట్లా చేస్తావేమో అనుకుంటా
మామిడికాయ సీజన్లో ఇంకా 2 రోజులు బావాల.
కదా అట్లా రావాలంటే.
కావాలంటే ఇంకో నెల 2 నెలలు పోతే ఇంక మంచి మామిడి పండ్ల సీజన్ వస్తుంది.
అయినా ఇట్లాంటితోనే పులుసు పెట్టుకుంటే బాగుంటాయండి.
పులుసుకు మాత్రము అవి పుల్లని కాయలు బాగుంటుంది. సో నువ్వు చేసే దాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు పులుసు ఎలా చేస్తావో. ఇప్పుడు మన అంతా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా చూస్తుంటారు. ఖచ్చితంగా అయితే కరెక్ట్ చేయి, ఓకేనా?
ఓకే.
పా మరి.
మరి మామిడికాయ పులుసుకి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నానండి. మరి చిన్న చిన్నగా అంటే చిన్నగా కాదు, పొడవు చేసుకోవాలి ఇట్లా. ఎందుకంటే మామిడికాయలు తొందరగా ఉడుకుతాయి కావుకి. ఏమిట్లోకి వేసినా ఉడకని వస్తువు అంటే ఎర్రగడ్డ మాత్రమే, క్యారెట్ కానీ మామిడికాయ కానీ తొందరగా ఉడుకుతాయి అనమాట. అందుకోసమే నేనైతే కాదు చిన్నగా కోసి పెట్టుకున్నాను నేను. మరి ఇలా కోసేసుకోవాలి చిన్నగా.
మరి
దీంట్లో కావాల్సిన ఐటమ్స్లో అయితే ఉల్లగడ్డ బాగా టేస్ట్ రానికి ఉల్లగడ్డ ఎక్కువ కోసేసిన. మరి చిన్నగా పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా పొడుగు కోసేసుకోవాలి. మరి మామిడికాయలు సరిగ్గా.
సరేలే, కుండ పెట్టుకో మరి.
ఓకే, మరి
ఇంకా
కుండలో చేసుకుందామండి. కుండ టేస్ట్ బాగుంటుందని మరి కుండ పెట్టినా నేనైతే. ఉందామండి. మరి కుండ కాగింది, పళ్ళ పళ్ళు ఉడుకుతుందండి. మరి ఇలా నూనె ఉడికేటప్పుడు అయితే మనము కోసి పెట్టుకుని ఉల్లగడ్డలు వేసేసుకుందామండి. మరి చూడుగా బాగా ఉడుకుతుంది, పళ్ళ పళ్ళు ఉడుకుతుంది.
ఇలా ఉల్లగడ్డ మరి నూనెలో మగ్గిన తర్వాత అయితే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుందామండి.
మగ్గినాయా? అది అట్లా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి కూడా మగ్గాలి ఇప్పుడు.
పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఇద్దామండి మరి ఒక 2 నిమిషాలు ఇలా మగ్గిద్దాము. కోసి పెట్టుకుని టమాటా పండ్లు వేద్దాము.
ఎయ్యి.
ఇలా నూనెలో అన్నీ మగ్గిన తర్వాతే మనమైతే ఫస్ట్ ఒకసారి పసుపు వేసుకుందామండి. మరి
పసుపు, ఉప్పు కూడా వేసేయి.
పసుపు, ఉప్పు, కారము మొత్తం నూనెలోనే ఇలా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లగడ్డలు వేసిన తర్వాతే దీంట్లో మగ్గించుకోవాలి. పులుసు కంటేనే ఫస్ట్ సారి తెలిసింది అయితే ఇదే. మరి జాగ్రత్త. నీకు ఉప్పు తెమ్మంటే వచ్చానే ఎవరు తెచ్చే వాళ్ళు నువ్వేం తెస్తావా? మనమైతే ఉప్పు వేసుకుందామండి. రాళ్ళు ఉప్పు చంగనొట్టు కావాలి కదా, అందుకోసమే రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను. సరిపోతుంది వేసుకుని తర్వాత మరి కాకపోతే ఇంగింత వేసుకుందాం మనం.
తినేటప్పుడు వేసుకుందాం మనం ఎట్లా.
కారము, మామిడికాయలు పుల్లగా ఉంటాయి కానీ కొద్దిగా కారం ఎక్కువే వేసుకున్నాను మరి, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి కారం పడితే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అన్ని నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు లాస్ట్ భాగం పప్పులు కోసేసుకునే వేస్తామండి. తొందరగా ఉడుకుతాయని చెప్పినాను కదా, చాలా తొందరగా ఉడుకుతాయి మామిడికాయలు. మామిడికాయలేనా అనేది ఏమంటారు?
మామిడికాయలే ఇంకేమంటావు?
ఇలా బాగా వీటిలో కొద్దిసేపు వీటిలో కానీ మామిడికాయ ఉప్పులు వేసిన తర్వాత మగ్గియండి మరి నూనెలో. ఇలా మామిడికాయ ఉప్పులు వేసిన తర్వాత కొద్దిసేపు నూనెలో మగ్గిద్దాము. ఓకేనా?
బాగా పొయ్యి కట్టెల పొయ్యి కాబట్టి హుషారు ఉండాల.
కట్టెల పొయ్యి ఇంకోటి కుండలో చేసి పొయ్యి మీద చేసే టేస్ట్ అలా ఉంటుంది, బాగుంటుంది.
కుండలోన
ఏదైనా ఇదే కాదు, కుండలు చేసుకుంటే ప్రతి ఒక్కటి బాగుంటాయి అన్నమాట.
కాదు
అందుకోసమే పొయ్యి మీదే టేస్ట్ బాగుంటాయని కుండని పొయ్యి మీద పెట్టేసిన. నీళ్ళు వేసుకుందామండి మనకు కావాల్సినన్ని.
పులుసుకు కావాల్సిందని ఎన్ని అయితే అండి, మనం ఎంత కావాల్సి ఉంటే అంతలే. అబ్బాబాబా ఏం అట్లుండదు. ఇప్పుడు ఉడకలా అంతేనే పులుసు.
అంతే.
ఉడకబెట్టి చూడి.
పులుసు అయితే మరి రెడీ కానీ రెడీ అయింది, మనకి దగ్గరికి అయింది. ఇంకా అయినట్లే వచ్చేది.
రెడీ కానీ వచ్చేదే ఇంకా.
ఇంకా కొద్దిగా ఉంటే ఒక 5 నిమిషాలు.
ఉడుకుబట్టేదంటే ఇంకా ఈ కుండలో ఉడుకుబట్టేదంటే ఊకట్ల మంట వదిలిపెట్టేసినా కూడా ఇంక దగ్గరికి అవుతుంది, ఇంకా రెడీ అవుతుంది.
దీనికి కొద్దిగా మనం కొన్ని కొబ్బరి, అల్లము, కొబ్బరి, కొత్తిమీర అన్నీ కలిపి నూరేసిన దీన్ని వేసేసుకుందాం కొద్దిగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎయ్
ఇట్లా ఉడుకుతప్పుడు పల్ల పల్ల ఉడుకుతప్పుడు వేయాలి మరి వీటిని. ఓకేనా?
అట్లా.
ధనాల పొడి, ఎల్లిపాయలు, ధనాలు దంచి పెట్టుకున్నా మరి.
ఓకే, ఇవన్నీ ఇవి మాత్రం ఉడికేటప్పుడే వెళ్ళా.
కొద్దిసేపు ఉంటే దింపుతాము, ఒక 5 నిమిషాల కనంగా వేసుకోవాలి వీటిని.
ఇప్పుడు ఇంకా 5 నిమిషాలు ఉంటే అయినట్టేనే కదే.
ఇంకా అట్లంటే సూపర్ అయినట్లే.
చూడాల మామిడికాయ పులుసు. అబ్బా
మామిడికాయ పులుసు అయితే రెడీ అయినట్లేనబ్బా. మరి అన్నీ ఉడికేసినాయి, చాలా మెత్తగా అయినాయి, ఇంకేం లేదుగా, మొత్తం ఉడికినాయి. కొద్ది కొత్తిమీర వేసుకుందామండి, తరిమి పెట్టుకున్నాను కొత్తిమీర.
అదే అమ్మా, గంటి బయటికి తీసి పోయమ్మా. మరి అంతొట్టు వేస్తావు, పోయేసి ఇంక దాన్ని ఇంకా ఏదో మూత పెట్టి గడుగు దింపు కలిపి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మ్యాంగో పులుసు. అది అది మొత్తానికి వచ్చి మామిడికాయ పులుసు అయితే రెడీ చేసిందమ్మా. చూద్దాం, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. చాలా. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మామిడికాయ పులుసు అయితే రెడీ చేసింది సురేఖ. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దామండి. చాలా ఇంట్రెస్ట్ పెట్టి చేసేదే చేస్తేవే లేదా?
మరి
తిను ఇప్పుడు, నువ్వు తిను.
ఏం వల్ల మన సరుకు తినాలి.
తినాలి. ఇప్పుడు నీకు ఒక ముద్దని తినిపిస్తాను.
ఏ నన్ను లేచిపోతాను నేను అంటే నాకొద్దు,
ఏమి ఏమి తినవా నువ్వు?
తింటాను నన్ను ఒక్కటి.
మరి చేసిందాన్ని నువ్వే తిన్నట్టంటే మరి నీ వండిన కూరకి ఎవరు బలి కావాలా?
టేస్ట్ దానికి నీకు బాగా అంతే.
సూపర్ ఉండాలి సుఖ.
సుఖనే కాదు సురేఖ.
సురేఖ సూపర్ సూపర్ ఉండాలి సురేఖ అనింది. నోట్లో ముద్దు నిందని సరిగ్గా రాలే.
అట్లా
మామిడికాయ ముక్క.
ఉడికేవు కదా మామిడికాయలు.
సూపర్. సో ఓకే ఫ్రెండ్స్, మరి మామిడికాయ పులుసు అయితే సూపర్ సూపర్ చేసింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా చేస్తుందో ఎట్లేదో.
ఏం బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఖచ్చితంగా అయితే బాగుంటుంది.
నాకైతే చాలా చాలా బాగా, నాకు బాగా నచ్చేది.
నచ్చిందా?
మటన్ చికెన్ కంటే బాగా నచ్చేది.
మరి.
సూపర్ సూపర్ ఉంటుంది. మీరు ఇలా మ్యాంగో పులుసు చేసుకున్నారనుకుంటే ఖచ్చితంగా అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా బా. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు
బాయ్.